This is Doctor Sai Haritha అండి, ఫ్రమ్ హరిణి హోమియో డిస్పెన్సరీ. సో మామూలుగా చాలామంది మందులు మామూలు నీళ్లు కానీ చల్లనీళ్ళతోటి వేసుకోవద్దు అని ఎందుకు అంటారంటే, యూజువలీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ఇమ్యూనిటీ ఆల్రెడీ తక్కువ ఉంటుందండి. దానివల్ల కోల్డ్ వాటర్తో తీసుకుంటే ఇంకా ఫ్రీక్వెంట్గా ఏమైనా కోల్డ్ లాంటి అటాక్స్ అవుతుండొచ్చు కాబట్టి అలా చెప్తారండి. సో మందు అయితే పనిచేస్తుందండి, కోల్డ్ వాటర్లో తీసుకున్నా పనిచేస్తుంది, హాట్ వాటర్లో తీసుకున్నా పనిచేస్తుంది. But you should always avoid cold water because you are already sick కాబట్టి ఇంకా ఇమ్యూనిటీ లెవెల్స్ లో అవ్వకుండా మనం వామ్ వాటర్లో తీసుకుంటే దాని ఎఫెక్ట్ ఇంకొంచెం పెరుగుతుంది. మందు రెండు కండిషన్స్లో పనిచేస్తుంది, but hot water or just warm water, lukewarm వాటర్లో తీసుకుంటే దాని యాక్షన్ ఇంకొంచెం ర్యాపిడ్గా ఉంటుంది, ఫాస్ట్గా పనిచేస్తుంది కాబట్టి వామ్ వాటర్ తోటి తీసుకోమంటారు. బట్ టోటల్గా ఏదైతే మెడిసిన్లో కావాల్సినది మనకి ప్రాబ్లమ్కి ఏదైతే కావాలో కంప్లీట్గా తగ్గించడానికి కోల్డ్ ఆర్ హాట్ వాటర్ ఏదైనా పర్వాలేదండి. బట్ ప్రిఫరబుల్లీ హాట్ వాటర్ తీసుకుంటే ఇంకొంచెం తొందరగా పనిచేస్తుంది. మీకు ఇలాంటి సమస్యలు ఉంటే కింద ఉన్న స్క్రోలింగ్ నెంబర్కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవచ్చండి.